Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ veg pulao అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. Veg pulao దీనికి కాంబినేషను perugu pachadi అండి. అవి రెండు నేను ఇప్పుడు తయారు చేయబోతున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకున్నానండి. ఇది 2 కిలోలు ఉడకద్దండి ఈ డేక్సా. ఇప్పుడు ఇది పెట్టుకుంటున్నానండి. డేక్సా వేడెక్కిందండి. ఇది 200 గ్రాములండి ఈ నూనె. ఇది మొత్తం పోసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ కాయలన్నీ ఉడకాలి కదండి నూనెలో. ఈ వెజ్ పులావ్కి ఈ మాత్రం ఉండాలండి నూనె. ఈ మాత్రం పోసుకుంటేనే మనకి ఈ కాయలు ఇవన్నీ ఉడికే లోపల, ఈ అన్నం అన్నీ ఉడికే లోపల సెట్ అయిపోద్దండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు 1 స్పూను సాజీరా, 10 లవంగాలు, 4 పట్ట పులుగులు, పాసి పువ్వు కొద్దిగా, అన్నాచి పువ్వు 2, యాలకులు 5 వేసినానండి. ఇప్పుడు 1 స్పూను సోంపు. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు వేగాలండి. కాలు కిలో ఉల్లిగడ్డలండి. ఇప్పుడు అవి వేసుకున్నామండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగాలండి.
ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగితేనే ఈ వెజ్ పులావ్కి మంచి రుచిగా ఉంటుంది. ఈ వెజ్ పులావ్కి ఈ మారుగా వేగితేనే బాగుంటుందండి. ఒక 20 నిమిషాలు వేగిందండి. ఇప్పుడు 50 గ్రాములు పచ్చిమిరపకాయలు అండి. కారం వేయకూడదండి వెజ్ పులావ్కి. నేనైతే పచ్చిమిరపకాయలు 50 గ్రాములు తీసుకున్నాను. ఎక్కువ కారం కావాలన్న వాళ్ళు ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అండి. నేను ఎందుకు ఈ పుదీనా కొత్తిమీర ముందే వేసుకున్నానంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుందండి. పుదీనా కొత్తిమీర ఫ్లేవరు బాగా పట్టుకుంటుందండి. 100 గ్రాములు క్యారెట్ అండి, 100 బీన్స్ అండి, ఒకటి పెద్దదండి మీడియం సైజు ఉర్లగడ్డ, 100 గ్రాములు పచ్చి బఠానాలండి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చి వాసన పోవాలండి. పచ్చి వాసన పోయేంతవరకు కొద్దిసేపు ఇలాగే వేగనీయాలండి. ఈ ఒక 10 నిమిషాలు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు 1, 2 స్పూన్లు అండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఈ అల్లం పేస్ట్ వేసినాక పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇది వేగిన తర్వాత టమోటా వేసుకుందామండి. ఇది ఒక 5 నిమిషాలు వేగాలండి. 5 నిమిషాలు అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక 5 నిమిషాలు బాగా వేగిందండి. ఇప్పుడు 100 గ్రాములు టమాటా అండి, మీడియం సైజు రెండే రెండు తీసుకున్నాను. అది కట్ చేసి పెట్టుకుని ఉన్నానండి, అది వేసుకుంటుండే. ఇప్పుడు ఈ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ టమాటా, ఈ కాయలు ఇవన్నీ బాగా కలవాలండి. అప్పుడే వెజ్ పులావ్కి బాగుంటుందండి. ఈ టమాటా వేసినాక ఇది 2 నిమిషాలు బాగా వేగిందండి. ఇప్పుడు కొలత నీళ్ళు పోసుకుందామండి. నేనైతే ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో నీళ్ళు తీసుకుంటున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇంకో గ్లాసు పోసుకోవాల్సి వచ్చింది కదండి. ఇప్పుడు ఆ గ్లాస్ నీళ్ళు తెచ్చినాను నేను, అవి పోసుకున్నాను. దీంతో 5 గ్లాసులు బాస్మతి బియ్యము తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో 10 గ్లాసులు నీళ్ళు కొలిసి పోసుకున్నానండి. ఉప్పు నేను ముందే వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే కాయలకి బియ్యంకి అన్నిటికీ పట్టుకుంటుందండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. నాకైతే ఈ ఉప్పు అలువు సరిపోద్దండి. చూసారండి, ఎసురు బాగా మరుగుతుంది. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకుని ఉన్నానండి బాస్మతి బియ్యం, అవి వేసేసుకుంటుందండి ఈ ఎసుట్లో. ఇప్పుడు ఈ బాస్మతి బియ్యము 1 కిలో క్వాంటిటీ అండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక 20 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. 20 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా నెయ్యి పోసుకుందామండి. ఇప్పుడు నెయ్యి పోసుకున్నానండి, మంట లో ఫ్లేమ్లో పెట్టాను. ఇంకొక 10 నిమిషాలు ఇలాగే దమ్ముకోవాలండి ఈ veg pulao. 10 నిమిషాలు అయిపోయేసిందండి. ముందు 20 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకున్నాను, తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికిపోయింది. ఇప్పుడు veg pulao మనకి 1 కిలో క్వాంటిటీ అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు perugu pachadi చేస్తున్నానండి. కాల్ లీటరు పెరుగండి, మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటండి, ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఇందులో వేసుకుందామండి ఈ పెరుగులో. ఒక చిన్న స్పూను ఉప్పు వేసుకుంటుండండి. ఈ పెరుగు, ఈ ఉల్లిగడ్డలు ఇవన్నీ బాగా కలవాలండి. ఈ రెండు బాగా కలిస్తే అప్పుడు వెజ్ పులావ్కి perugu pachadi బాగా సూట్ అవుతుందండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము టేస్ట్ చేద్దామండి. చూసారండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. 1 కిలో క్వాంటిటీ అండి. బాస్మతి బియ్యంతో 1 కిలో క్వాంటిటీ అండి. ఇది veg pulao, veg pulao perugu pachadi అండి. ఈ విధంగా రెడీ చేసినానండి. ఇదే మెజర్మెంట్లో మీరు ఒకసారి కానీ ట్రై చేసిండ్రంటే పక్కాగా వస్తుందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.